సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379. వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టులో రెండవ రోజు విచారణ. విచారణ జరుపుతున్న CJI justice Sanjeev Khanna, justice Sanjeev Kumar, justice KV Vishwanath. వక్ఫ్ చట్టంపై యథాతథ స్థితిని కొనసాగించాలన్న సుప్రీంకోర్టు. కౌంటర్ దాఖలు చేసేందుకు వారం గడువు ఇచ్చిన సుప్రీంకోర్టు. వివరణ ఇచ్చేందుకు వారం రోజులు గడువు కోరిన కేంద్రం. వారం రోజుల్లో ఎలాంటి మార్పులు జరగవు - ఎస్జీ. తదుపరి విచారణ వరకు ఎలాంటి మార్పులు వద్దన్న సీజేఐ. వక్ఫ్ చట్టంపై విచారణలో సీజేఐ కీలక వ్యాఖ్యలు. హిందువుల ఆస్తులను హిందువులు నిర్వహిస్తున్నారు కదా, పార్లమెంట్ లో చట్టాలు చేసే అధికారం లేదా? హిందువుల కోసం కూడా పార్లమెంట్ చట్టాలు చేస్తుంది కదా? ఢిల్లీ హైకోర్టు కూడా వక్ఫ్ భూమిలోనే ఉంది. చరిత్రక, పురావస్తు ఆస్తులను వక్ఫ్గా ప్రకటించలేము.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.